మీడియా మిత్రులకు, ది టైర్ రిట్రేడింగ్ వల్కనైజింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, గౌరవ అధ్యక్షులకు, సీనియర్ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నామినేషన్ దాఖలు చేయడానికి నాకు సహకరించినందుకు, ఈ అసోసియేషన్ డెవలప్ కోసం, సభ్యుల అభ్యున్నతి కోసం పాటుపడతానని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను. ఈ పాలక వర్గాన్ని అందరినీ కలుపుకుని మీ అందరి ఆశీస్సులతో అసోసియేషన్ని ముందుకు నడిపిస్తానని మీకు మాట ఇస్తున్నానండి. అందరు పెద్దల సమక్షంలో అల్లా భయభక్తులు నాలో ఉన్నాయి, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయి. నేను అసోసియేషన్ ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మాటిస్తున్నానండి.
అభిమానులకు, సంఘ సభ్యులకు, పెద్దలకు అందరికీ నమస్కారం. ఫఖర్ అహ్మద్ బాబు గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే మాజీ అధ్యక్షులు, నలుగురు మాజీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో విచ్చేశారు. అలాగే పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. అలాగే వారిని ఘన విజయం సాధించాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, ఈ సంఘం అభివృద్ధి కోసం మీ అందరి సహకారంతో సంఘాన్ని అభివృద్ధి తీసుకెళ్లేందుకు ఫఖర్ అహ్మద్ బాబు గారు మీ వెంట ఉంటారని ప్రతికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
Thank you.
మాజీ అధ్యక్షులకు, గౌరవ సభ్యులకు, గౌరవ అధ్యక్షుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు మనకి జరుగుతున్న ఈ ప్రక్రియ ఎలక్షన్ ప్రక్రియ అండి. ఇది మనకి ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ ప్రక్రియ ఒక భాగంగా ఈనాడు మన ఫకర్ అహ్మద్ బాబు గారు నామినేషన్ వేయడం జరిగింది ఆ ప్రక్రియలో. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రేపు 7వ తారీఖు అంటే మంగళవారం రోజున ఈ ఎలక్షన్ జరగబోతున్నాయి. దాంట్లో మీరంతా ఇప్పుడు ఎలాగైతే అభిమానం చూపించారో, ఎంత ఆదరాభిమానాలు చూపించారో అంతే ఉత్సాహంతో అంతే ఆదరాభిమానాలు చూపిస్తూ బాబు గారిని ఘన విజయంలో సాధించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను.
అలాగే రేపు జరగబోయే కార్యక్రమాలు అన్ని కూడా ఏకపక్ష నిర్ణయాలు లేకుండా మన ఫకీర్ అహ్మద్ గారు ఇప్పుడు మీ ముందు అందరి ముందు చెప్పడం జరిగింది. అందరి రేపు వచ్చిన కొత్త పాలకవర్గాన్ని యొక్క నిర్ణయాలు తీసుకుంటూ, పెద్దల యొక్క నిర్ణయం తీసుకుంటూ, అందరికీ ఏకీభవిస్తూ, ప్రతిదీ కూడా న్యాయపరంగా నేను అందరికీ న్యాయమైన పరిపాలన అందిస్తూ, మనకు వెనకబడినటువంటి మన సభ్యులందరికీ కూడా అభ్యున్నతిలో తీసుకెళ్తూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ఎన్నో సహకారాలు చేయాలని నా మనసులో ఉన్నాయి. అది రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను అన్ని మీ ముందు నేను వ్యక్తపరుస్తాను. ఏది పెంచుతాను, ఏది ఎలా చేస్తాను అనేది మీకు నేను గెలిచిన తర్వాత మీకు చెప్పాలనుకుంటున్నాను. రేపు జనరల్ బాడీలో నేను చెప్తాను మీకు అందరికీ మనవి చేస్తున్నట్టు మా ఫకీర్ అహ్మద్ గారు చెప్పారని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.